నాగోల్, మియాపూర్ మెట్రో రైల్వే స్టేషన్లలో పార్కింగ్ ఫీజుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రయాణికులు నాగోల్ మెట్రో స్టేషన్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. గత వారం రోజులుగా ఈ విషయంపై స్పందిస్తూ వస్తున్న ప్రగతిశీల యువజన సంఘం PYL నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో చేరుకొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రయాణికులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
ప్రయాణికుల ఐక్యత, ప్రయాణికుల ఐక్యత, ప్రయాణికుల ఐక్యత, ప్రయాణికుల ఐక్యత. రద్దు చేయాలి నాగోల్లో మెట్రో పార్కింగ్ పేడ్ పార్కింగ్ ను. నాగోల్లో పేడ్ పార్కింగ్ ను, నాగోల్లో పేడ్ పార్కింగ్ ను, నాగోల్లో పేడ్ పార్కింగ్ ను కల్పించాలి. ఉచిత పార్కింగ్ సౌకర్యాన్ని కల్పించాలి. నాగోల్లో ఉచిత పార్కింగ్ సౌకర్యాన్ని, ఉచిత పార్కింగ్ సౌకర్యాన్ని.
ఇప్పుడు మనకి ఏదైతే ఫ్రీ పార్కింగ్ అనేది ఎల్ఎన్టీ వాళ్ళు ఇంతవరకు ఏదైతే మనకి ఏదైతే సౌలభ్యం ఇచ్చిందో, ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి ఒక ఇండిపెండెన్స్ డే గిఫ్ట్గా మనకి పార్కింగ్ ఫీ అనేది వసూలు చేయడం జరుగుతుంది. అయినా కానీ మొన్న మనకి ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని పోస్ట్పోన్ చేస్తాము ఫర్దర్ నోటీస్ వరకు అని చెప్పేసి. ఎవరైతే ఈ మెట్రో మీద డిపెండ్ అయి ఉంటారో స్టూడెంట్స్ కానీ, ఆఫీసర్స్ కానీ, మాలాంటి స్టూడెంట్స్ వెళ్ళి వచ్చేసరికి 12 hours to 24 hours time పట్టొచ్చు. కాబట్టి ఈ 12 అవర్స్ నుంచి 24 అవర్స్ వరకు 20 నుంచి 120 రూపీస్ వరకు 12 అవర్స్కి మాత్రమే ఇంత ఛార్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇంకా ఈ ఫ్రీ పార్కింగ్ అనేది ఇచ్చినట్టయితే ఇంకా ప్రతి ఒక్కరూ ఇందులో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేసేటట్టు సౌలభ్యం ఉంటుంది. కాబట్టి దీన్ని పోస్ట్పోన్ చేయడం కాకుండా ఫ్రీ పార్కింగ్ అనేది ఇంకా దీన్ని ఇలాగే కొనసాగించాలని మేము కోరుకుంటూ ఉన్నాము.